Tollywood star hero power star Pawan Kalyan గారు నటించున్న ఓజీ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందో చూద్దామని అందరూ ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ప్రీమియర్ షోల నుంచే సినిమా థియేటర్ల దగ్గర అభిమానుల సందడి మామూలుగా లేదు. దీంతో ఒక్కసారిగా ఈ హైప్ బాగా పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. గ్యాంగ్స్టర్ డ్రామాగా మొదలుపెట్టారు దర్శకుడు ఈ సినిమాని. ఆరంభ సన్నివేశాలు ప్రేక్షకుని ఓ కొత్త కథా ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఆ తర్వాత కథ ముంబైకి మారుతుంది. Pawan Kalyan గారి పరిచయ సన్నివేశాల నుంచి ఎలివేషన్ హంగామా మొదలవుతుంది. ముంబైలో రక్తపు టేర్లు పారించిన ఓజీ గతం తాలూకు సన్నివేశాలు మొదలుకొని ప్రతిదీ ఈ సినిమాలో హైలైట్ లెవెల్లో ఉన్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కొడాలి నాని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పులి ఈరోజు వేటకు బయలుదేరి వెళ్ళింది. ఓజీ సినిమా అలాగే ఉంది. ఓజీ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న రికార్డులన్నీ బద్దలు కొడతాడు Pawan Kalyan గారు, ఇంకా ఆపడం కష్టం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు విజువల్స్ కూడా కట్టిపడేస్తున్నాయి ఈ సినిమాలో. మొత్తంగా అభిమానులు సంతృప్తి చెందే సినిమా ఇదని మనం చెప్పుకోవచ్చు. యాక్షన్ సీక్వెన్స్ సినిమాపై బలమైన ప్రభావం చూపించాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఓజీ సినిమా కోసం ఇప్పటికే సెలబ్రిటీలు థియేటర్లకి క్యూ కడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.